కమలాపురంలో కడప గడ్డ మీద అడుగుతున్నా, WHO killed బాబాయ్? జగన్ సమాధానం చెప్తావా అని అడుగుతున్నా. సమాధానం చెప్పకపోతే ప్రజలు మిమ్మల్ని అడుగుతున్నా, ఒక హంతకుడికి ఓటేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. హంతకులను కాపాడే వ్యక్తులకు ఓటేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏయమని గట్టిగా చెప్పండి కూడా చెప్పండి. లాస్ట్ లో ఉండేవాళ్ళు, రోడ్డు మీద ఉండేవాళ్ళు నమ్మకమేనా అని అడుగుతున్నా. అందుకే వచ్చా, రా కదిలి రా అని చెప్పడానికి వచ్చా, మీ సహకారం కోసం వచ్చా. బాబాయిని చంపిన హంతకుల్ని బోనెక్కించడానికి రా కదిలి రా అని మిమ్మల్ని అడగడానికి వచ్చాను. సిద్ధమేనా అని మిమ్మల్ని అడుగుతున్నా, నమ్మకమేనా అని మిమ్మల్ని అడుగుతున్నా. తమ్ముళ్ళు, ఈ ఇష్యూ ఒక ఇష్యూ అయితే ఎవ్వరికి ఆనందం లేదు, బాధుడే బాధుడు. నిత్యావసర వస్తువులు పెరిగాయా? పండుగలకు సరిగా చేసుకున్నారా? నేనున్నప్పుడు పండుగలకు కానుకలు ఇచ్చా, జ్ఞాపకం ఉందా మీకు? సంక్రాంతి కానుక, క్రిస్మస్ గిఫ్ట్, రంజాన్ తోఫా, పెళ్లి కానుక, అన్నా క్యాంటీను, విదేశ విద్య ఉన్నాయా తమ్ముళ్ళు ఇవన్నీ? ఫేర్ ప్రైస్ షాపులో ఎనిమిది రకాల నిత్యావసర వస్తువులు సరసమైన ధరలకు ఇచ్చా, ఉన్నాయా ఈరోజు? పేదవాడిని పట్టించుకుంటున్నాడా ఈ ప్రభుత్వం? ఇసుక నుంచి తైలం తీస్తారు వీళ్ళు. ఇక్కడే పెన్నా నది ఇసుక ఇక్కడి నుంచి దొంగ రవాణా అవుతుందా లేదా? నలభై లక్షల భవన నార్మి భవన కార్మికుల యొక్క పొట్టగొట్టి జగన్మోహన్ రెడ్డి పొట్ట నింపుకుంటున్నాడు. ఇది న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ప్రతి ఒక్కరి గుండె చప్పుడుగా మీరు వినిపించండి. మిమ్మల్ని ఆదుకునే బాధ్యత, మీ భవిష్యత్తుకు గ్యారంటీ ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తా, సంవత్సరం నాలుగు లక్షలు ఇస్తాం. ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క తమ్ముడికి పని కల్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీది. ఇక్కడ ఉండే యువతకు హామీ ఇస్తున్నా, మిమ్మల్ని ప్రపంచానికి అనుసంధానం చేస్తాం, మీ భవిష్యత్తుకు గ్యారంటీ ఇస్తాం. అయితే రేపు రాబోయే ఎన్నికల్లో ఎనభై రెండు రోజులు నా కోసం మీరు పనిచేయండి.
నా కోసరం కాదు, మీకోసరం, మన కోసరం, రాష్ట్రం కోసరం మీరు పనిచేయండి. మిమ్మల్ని అన్ని విధాలు ఆదుకునే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. రైతులకి అన్నదాత కింద ప్రతి ఒక్క రైతుకు ఇరవై వేల రూపాయలు ఇస్తాం. ఇంకో పక్క మళ్ళీ రైతు రాజ్యాన్ని తీసుకొస్తాం. ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేస్తాం, సబ్సిడీలు ఇస్తాం. రాయలసీమని ఒక హార్టికల్చర్ హబ్గా చేసి రాయలసీమ రైతాంగం మేటైన రైతాంగంగా తయారు చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నా. ఇది కాకుండా ప్రతి ఒక్క ఇంటికి సురక్షిత మంచినీళ్లు కొళ్ళాయి ద్వారా ఇరవై నాలుగు గంటలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. ఇది కాకుండా ఈరోజు నేను ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. అదే కుటుంబ వికాసం. సంస్కరణ ద్వారా సంపద సృష్టించాం. కుటుంబ వికాసం ద్వారా జన్మభూమి స్ఫూర్తితో పైకొచ్చిన ప్రతి ఒక్కరూ ఒకరినో అంతకంటే మించి ఉండే వాళ్ళని మెంటరింగ్ చేసి వారికి సహాయం చేసి ఆర్థికంగా పైకి తీసుకొచ్చే కార్యక్రమాన్ని ఆలోచిస్తున్నా. నా ఆలోచన ఒకటి, ఎన్టీ రామారావు గారు ఆయన కల ఇది, పేదరికం లేని సమాజం చూడాలని. ఆ కల నిజం చేసే బాధ్యత నేను తీసుకుంటా. నా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా, అది నా బాధ్యత. పేదరిక నిర్మూలన కష్టం కాదు. నేను ఎక్కడ ఆలోచించినా పేదవాళ్ళ గురించి ఆలోచిస్తా, నిరుపేదల గురించి ఆలోచిస్తా. జగన్ మోసకారి సంక్షేమం పది రూపాయలు ఇస్తాడు, వంద రూపాయలు దోచేస్తాడు, అసలు సంపదే సృష్టించాడు. నేను చేయబోయేది సంపద సృష్టించి పదహైదు రూపాయలు ఇచ్చి మీ ద్వారా పదహైదు రూపాయలు ఖర్చు పెట్టించి వంద రూపాయలు సంపాదించే మార్గం చూపిస్తా. ఆ వంద రూపాయలు వెయ్యి రూపాయలు చేపిస్తా, వెయ్యి రూపాయలు పదివేల రూపాయలు చేపిస్తా. ఆ విధంగా సంపద సృష్టించే మార్గం నేర్పించే బాధ్యత నాది. అన్నా క్యాంటీన్ వస్తుంది, మంచి అన్నం పెడతాం. అవి కాకుండా కుటుంబ వికాసం కూడా మీ అందరికీ ఉపయోగపడుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. తమిళలో ఇది కాకుండా ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయం నేనే అభివృద్ధి చేశా. ఈరోజు అయోధ్యలో రామాలయం రేపు ఇరవై రెండో తారీఖున ప్రారంభం టెంపుల్ చేసే పరిస్థితికి వచ్చారు. నేను అందుకనే ఇంకో పక్క మైనారిటీల కోసం ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఆజ్ హౌస్ కూడా మనమే నిర్మాణం చేశాం. తొంభై శాతం పూర్తి చేశాం. పది శాతమే పనులున్నాయి. పది శాతం పూర్తి చేయలేని జలగన్న ఈరోజు మూడు రాజధానులు కడతాడంట. కడతాడా తమ్ముళ్ళు మూడు రాజధానులు? మీకు మూడు రాజధానులు కావాలన్నా ఒక రాజధాని కావాలన్నా? మూడు రాజధానులు కావాలన్నా ఒక రాజధాని కావాలన్నా? మూడు రాజధానులు చెప్పి మూడు ముక్కలాట ఆడి అసలు రాజధాని లేని లేకుండా చేసిన వ్యక్తి జగన్. మన రాజధాని ఏది? మన రాజధాని ఏది? మన రాజధాని ఏది? కర్నూలు నగరాన్ని హైకోర్టు బెంచ్ పెట్టి ఒక బ్రహ్మాండమైన టౌన్గా తయారు చేస్తాం, ఒక సిటీగా తయారు చేస్తాం. విశాఖపట్నాన్ని అభివృద్ధి చేస్తాం, కడపను అభివృద్ధి చేస్తాం, అనంతపూర్ అభివృద్ధి చేస్తాం. ఇవన్నీ అభివృద్ధి చేసి మనకంటూ ఒక చిరునామా, ఒక రాజధాని, అదే అమరావతి. ఒప్పుకుంటారా అని మిమ్మల్ని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని మూడు రాజధానుల ముచ్చట మధ్య వదిలిపెట్టి ఎటు పోతున్నావు? పోయే రోజుల్లోనైనా భగవంతుడు మంచి బుద్ధి ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. తమ్ముళ్ళు, ఇంకా మన ఎమ్మెల్యేల కోసం వద్దాం. పులివెందుల రాష్ట్రాన్ని జగన్ దోస్తా ఉంటే పులివెందుల్లో ఆయన సోదరుడు మదనమోహన్ రెడ్డి పిండేస్తున్నాడు. ఇసుక అక్రమ రవాణా, భూదందాలు, మట్టి గ్రావెలు అన్ని దోపిడీ దోపిడీ. ఒక దగి దళిత మహిళ నాగమ్మని అతి దారుణంగా చంపేసి అత్యాచారం చేస్తే ఏమాత్రం యాక్షన్ తీసుకొని ముఖ్యమంత్రిని ఏమనాలని అడుగుతున్నా. పులివెందుల్లో ఈఏపీ కింద మూడు వందల కోట్లు, పిఎంజిఎస్వై కింద రెండు వందల కోట్లు ఇస్తే కనీసం రెండు వందల ఇరవై శాతం కూడా పనులు పూర్తి కాల. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పులివెందులంటే నాకు ఒక నమ్మకం. లింగాల మండలం ఇక్కడ ఉంటారు కొంతమంది, హార్టికల్చర్ ఎక్కువగా వేస్తారు. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైయెస్ట్ తలసరి ఆదాయం వచ్చే మండలాల్లో గ్రామీణ ప్రాంతాల్లో నెంబర్ వన్ ఏదంటే లింగాల.